Telangana రాష్ట్రంలో ఎండలతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రజలకు చల్లబడిన వాతావరణం వేడి నుంచి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇదే వాతావరణం మరో 2 రోజులు ఉండనుంది. పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల వేడి, మరికొన్ని చోట్ల వర్ష సూచన. ఈ వాతావరణం ఎన్ని రోజులు ఉండనుంది? ప్రస్తుత వాతావరణానికి సంబంధించి అప్డేట్స్ గురించి వాతావరణ శాఖ అధికారి శ్రావణితో లహరి ఫేస్ టు ఫేస్.
సాధారణ ఉష్ణోగ్రతల కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ప్రజలు వేడి ఉక్కపోతతో సతమతం అయిపోతున్నారు. మరోవైపు నిన్న చూసుకున్నట్లయితే వాతావరణం ఒక్కసారిగా చేంజ్ అయిందని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం నుంచి వెదర్ క్లౌడీగా మారడం, అలాగే పలు చోట్ల చిరుజల్లులు, మోస్తారు వర్షం కూడా కురిసింది. ఈ భిన్నమైన వాతావరణానికి గల కారణాలు ఏంటి? ప్రజెంట్ మన ముందు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రావణి గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం చెప్పండి, చాలా రోజుల తర్వాత వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. ద్రోణి ప్రభావంతో వర్ష ప్రభావం మొదలైందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఎండ, మరోవైపు వాన, దీనికి కారణం ఏంటి?
మనకి గత వారం రోజుల్లో చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు అత్యధికంగా నమోదవుతూ వస్తూ ఉన్నాయి. అత్యధికంగా మనకి 39 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదవడం జరిగింది. దాదాపుగా మనం వేసవిలో అడుగుపెట్టడం జరిగింది. ఈ వేసవిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఈ ద్రోణి ప్రభావం వల్ల మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం ఒకవైపు అయితే, మరోవైపు మనకి ఉష్ణోగ్రతల వల్ల వడగాల్పులు వీచే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి కొద్దిగా ద్రోణి అనేది ఏర్పడడం జరిగింది. మనకి ఉత్తర విదర్భ మరి పరిసర ప్రాంతం నుంచి తెలంగాణ మీదుగా, ఇంటీరియర్ కర్ణాటక మీదుగా మనకి తమిళనాడు వరకు కూడా ఉత్తర దక్షిణ ద్రోణి అనేది ఏర్పడడం జరిగింది. ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల మనకి కొద్దిగా ఉరుములు మెరుపులతో, అంటే సాధారణంగా కాకుండా ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం, దీంతో పాటుగా ఈదురుగాలులతో వర్షపాతం కూడా కురవడం జరిగింది గత 24 గంటలు అయితే చూసుకున్నట్లయితే. అలాగే మనకి నిన్నటి వరకు ఉన్న ఈ ద్రోణి అనేది ప్రస్తుతానికి విదర్భ పరిసర ప్రాంతం నుంచి సౌత్ ఇంటీరియర్ కర్ణాటక మీదుగా తమిళనాడు మీదుగా విస్తరించి ఉన్నది. అయితే దీని యొక్క ప్రభావం వల్ల మీద నిన్నటి కంటే అంటే ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి ఈ పరిసర ప్రాంతాల్లోని మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం ముఖ్యంగా సాయంత్రం పూట అంటే 3 గంటల నుంచి మొదలై దాదాపుగా 7 గంటల వరకు ఈ వర్షపాత సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ ద్రోణి ప్రభావం కూడా మనకి ఈరోజు రేపు మరో 2 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. తరువాత నుంచి మనకి ఈ ద్రోణి పూర్తిగా బలహీనపడే అవకాశం కనిపిస్తుంది.
మ్యామ్, నిన్న వర్షం పలు చోట్ల కురిసింది. కొన్ని జిల్లాలు అయితే మోస్తారు వర్షాలు బాగానే కురిశాయి. పంటలు కూడా బయట ఆరబెట్టుకుని ఉంటారు. చాలామంది కూడా నష్టపోయారని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వచ్చాయి. వాళ్ళకి ఎలాంటి అలర్ట్స్ని జారీ చేశారు రైతులకు?
గత 24 గంటలు కానీ 45 గంటల నుండి చూసుకున్నట్లయితే మేము అలర్ట్స్ ఇస్తూనే ఉన్నాము. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతంతో పాటుగా వడగళ్ల వాన కూడా కురవడం అయితే జరిగింది. గత 24 గంటల్లోని మనకి ఆదిలాబాద్, దాంతో పాటుగా మనం ఈ ఆదిలాబాద్తో పాటుగా మనకి రాజన్న సిరిసిల్ల జిల్లాల్లోని ఈ వడగళ్ళ వాన కురవడం అయితే జరిగింది. వడగళ్ళ వానతో పాటుగా మనకి ఉరుములు మెరుపులతో కూడా వర్షపాతం కురవడం వల్ల కొద్దిగా పంట నష్టం అయితే జరిగింది. గత 3 రోజులుగా ముఖ్యంగా నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల ప్రదేశాల్లోని పంట నష్టం అయితే జరగడం జరిగింది. ఇదే విధంగా మనకి ఈ వచ్చే 24 గంటల్లో ఉండే అవకాశం ఉన్నందున ఆయా చర్యలు తీసుకోవాల్సిందిగా, దానికి తగ్గట్టుగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆల్రెడీ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. తరువాత మనకి రేపటి నుంచి దాని యొక్క ప్రభావం పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. రేపు కొద్దిగా తేలికపాటి జల్లులు కురిసి ఆ తర్వాత నుంచి మనకి పొడి వాతావరణం రాష్ట్రం మొత్తం మీదుగా ఏర్పడే అవకాశం ఉందన్నమాట.
మ్యామ్, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి కాస్త ఎండలు ముందుగానే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి ఈసారి?
దీని మీద కొంత ఎలినినో ప్రభావం అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి శీతాకాలం పూర్తిగా లేకపోవడం, దానివల్ల తర్వాత ఫిబ్రవరి నుంచే కొద్ది కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరగడం, మార్చి మొదటి వారం నుంచి సాధారణ ఉష్ణోగ్రతల కంటే కొంచెం అధికంగా నమోదవుతూ వస్తూ ఉన్నాయి. అలాగే మనకి వేసవి కూడా దాదాపుగా మార్చి రెండో వారం నుంచే మనకి మొదలైంది అని చెప్పవచ్చు. మార్చి రెండో వారం ఇప్పుడు నెలాఖరులో కూడా కొద్దిగా ఉష్ణోగ్రతలు 39 నుంచి 40 డిగ్రీల మేర కూడా నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
మ్యామ్, ఇప్పుడు వాతావరణం కాస్త చల్లబడింది. చాలామంది కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వేడి ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలకి కాస్త చల్లటి వాతావరణం. ఈ వాతావరణం ఎన్ని రోజుల వరకు కంటిన్యూ అవుతుంది? అలాగే వేడి ఉక్కపోత అంటే అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నాయని చెప్తున్నారు. ఏప్రిల్ మే నెల వరకు ఉంటుందా ఇదే ప్రభావం?
మనకి ఈ 3 రోజులు కూడా కొద్దిగా ఈ వాతావరణం ఇలాగే ఉంటుంది. తర్వాత నుంచి ఉష్ణోగ్రతలు క్రమేపీనా పెరిగి మనకి నెలాఖరుకు వచ్చేసరికి కొద్దిగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ మే నెలలో మాత్రం మనకి ఏప్రిల్ రెండో వారంలో కానీ కొద్దిగా ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతూ వస్తూ ఉంటాయి. తర్వాత మనకి ఈ ఉత్తర దక్షిణ ద్రోణి అనేది ఏప్రిల్ మొదటి వారంలో ఏర్పడి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
హైదరాబాద్లో ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు ఈ వర్ష సూచన?
ప్రస్తుతానికి హైదరాబాద్కి ఎటువంటి అలర్ట్స్ లేవు. చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్ పగటిపూట సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతూ మనకి ఈవినింగ్ కొద్దిగా మేఘావృతమైన వాతావరణం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
మ్యామ్, ఈ ద్రోణి ఎక్కడ కేంద్రీకృతమై ఉంది? ఏ దిశ వైపు ప్రయాణిస్తుంది?
ప్రస్తుతానికి మనకి ఈ విదర్భ పరిసర ప్రాంతం నుంచి ఇంటీరియర్ కర్ణాటక మీదుగా తమిళనాడుకి విస్తరించి ఉన్నది. దీని యొక్క ప్రభావం దాదాపుగా పశ్చిమ తెలంగాణ మీద ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నమాట.
Thank you ma'am. So మొత్తానికైతే ఈరోజు రేపు కాస్త వేడి వాతావరణం నుంచి ఉపశమనం పొందుతున్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న మొన్న చూసుకోవచ్చు, సాధారణ ఉష్ణోగ్రతల కంటే అధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి. ఈరోజు రేపు హైదరాబాద్ వ్యాప్తంగానే కాదు పలు జిల్లాల్లో కూడా చిరుజల్లులు అలాగే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఏప్రిల్ మే నెలలో అంటే మార్చి చివరి వారంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంటుంది. 39 డిగ్రీల వరకు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. Camera person.